ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఉద్యోగ వ్యాపారాల వల్ల కదలకుండా కూర్చునే సమయం ఎక్కువైపోయింది. తిరగటానికి, బయటికి వెళ్ళటానికి కూడా పట్టణాల్లో, సిటీల్లో కొంచెం ఇబ్బందికరంగా ఉండి చాలామంది ఇల్లు ఉద్యోగం లేకపోతే ఇల్లు వ్యాపారం దీనికే పరిమితం అవుతున్నారు. అలా కదలకుండా కూర్చోవటం వల్ల అనేక రకాల రోగాలు, దీర్ఘరోగాలు రావటం, ఆయుష్ తగ్గిపోవటం, మరణ ముప్పు పెరగటం అనేది జరుగుతూ ఉన్నది. ఏ వ్యాయామాలు చేసినా చేయకపోయినా అందరికీ కాస్త సులభమైన వ్యాయామం, ప్రపంచంలో ఎక్కువ కోట్ల మంది చేసే వ్యాయామం నడక. అలాంటి నడక ఎన్నో జబ్బులకి రాకుండానూ వచ్చిన వాటికి పరిష్కారాన్ని అందిస్తుంది అనేది ఒక పదకొండు సంవత్సరాల పాటు ఎనభై ఎనిమిది పరిశోధనలు ఒక ఐదారు దేశాలు, యూనివర్సిటీలు సంయుక్తంగా కలిసి చేసిన నడక మీద గొప్ప పరిశోధన. ఏ ఏ దేశాలు అంటే ఆస్ట్రేలియా, బ్రిటన్, నార్వే, స్పెయిను, సిడ్నీకి సంబంధమైన యూనివర్సిటీలు సంయుక్తంగా కలిసి పదకొండేళ్ల పాటు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు నడక గురించి ఎంతమంది మీద అధ్యయనం చేసిన సర్వేలు తీశారు అంటే ఒక లక్ష అరవై వేల మంది వయోజనులు, అంటే వయసు పైబడిన జనాలు, అంటే అరవై ఏళ్ళు పైబడిన జనాలకి వీళ్ళు రోజుకి ఏడు వేల అడుగులు నడిస్తే మరణ ముప్పుని నలభై ఏడు పర్సెంట్ తగ్గించుకోవచ్చు. ఇంకా అనేక జబ్బులు ఎంతెంత పర్సంటేజ్ ఏడు వేల అడుగులు నడవటం ద్వారా రిజల్ట్ వస్తున్నదని గొప్ప పరిశోధనని అందించారు. ఈ పరిశోధన సారాంశం లాన్సెట్ అనే జర్నల్లో రిలీజ్ అయిందనమాట. ఏమిటి ఈ పరిశోధన సారం అంటే, రెండు వేల అడుగులు నడిచిన వారితో పోల్చినప్పుడు ఏడు వేల అడుగులు రోజుకి నడిచిన వారితో కంపేర్ చేసినప్పుడు ఏడు వేల అడుగులు నడిచిన వారికే రిజల్ట్స్ చాలా బాగా వచ్చాయి. అంటే రెండు వేల అడుగులు అంటే ఊరికే ఇంట్లో ఆఫీసులో కొద్దిగా అటు ఇటు తిరుగుతుంటాం కదా, అవి రెండు వేల అడుగులు అవుతాయండి. కావాలని వాకింగ్ ఒక అరగంట నుంచి గంట వెళ్ళినప్పుడు ఎవరైనా సరే ఒక ఏడెనిమిది వేల పదివేల అడుగులు సుమారుగా నడుస్తారు. అలా ఏడు వేల అడుగులు లెక్క వాళ్ళకి. ఏడు వేల అడుగులు అంటే చాలామందికి ఇప్పుడున్న వాచెస్లో వస్తున్నాయి కదా ఎన్ని వేల అడుగులు వేసింది, అలా చూసుకుంటే ఏడు వేల అడుగులు నడిచినప్పుడు ఎన్ని అద్భుతాలు వీళ్ళల్లో జరిగాయి అనేది వాళ్ళ డేటా అంతా కూడా ప్రముఖమైన జర్నల్లో లాన్సెట్లో వచ్చిందనమాట. ఇది అన్నీ ఇక్కడ డేటా అంతా ఇస్తాం చూడండి. నడక ఎంత గొప్పది అనేది మీ అందరికీ అర్థమవుతుంది. మరణ ముప్పు నలభై ఏడు పర్సెంట్ తగ్గుతుందట రోజుకి ఏడు వేల అడుగులు నడవటం ద్వారా. వీళ్ళ పరిశోధనలో తేలింది మరణంపు ఫార్టీ సెవెన్ పర్సెంట్ తగ్గుతుంది అని వీళ్ళిచ్చారు. ఇక రెండవది క్యాన్సర్ కారకాల వృద్ధి. అంటే క్యాన్సర్ కారకం అయ్యే వాటిని నివారించేవి మనలో పెరుగుతాయి కదా, యాంటీ క్యాన్సర్ మెకానిజం మనలో పెరుగుతుంది. అలాంటి డెవలప్మెంట్ అనేది ఏడు వేల అడుగులు నడిచిన తర్వాత వారిలో లక్ష అరవై వేల మందిలో ఆరు పర్సెంట్ క్యాన్సర్ కారకాలు నివారించే మెకానిజం వీళ్ళలో పెరిగిందనమాట. ప్రివెంటివ్ క్యాన్సర్ లాగా ఆరు పర్సెంట్ ప్రివెంటివ్ క్యాన్సర్ మెకానిజం వీళ్ళల్లో పెరిగిందనమాట. క్యాన్సర్ కారణంగా మరణిస్తుంటారు కదా, అలాంటి క్యాన్సర్తో బాధపడే వారికి ఆ మరణముప్పు అనేది ముప్పై ఏడు పర్సెంట్ క్యాన్సర్ కారక మరణాల్ని తగ్గించడానికి ఏడు వేల అడుగుల నడక ఉపయోగపడుతుందని ఇలా ప్రూవ్ అయింది వాళ్ళ పరిశోధనలో. ఇక రెండు విషయాలు అయ్యాయి. ఇక మూడవది, గుండె సంబంధిత వ్యాధులు ఇరవై ఐదు పర్సెంట్ గుండె సంబంధమైన వ్యాధులు తగ్గుతున్నాయంట. అంటే కొలెస్ట్రాల్ పేరుకోవటం కానీ, హార్ట్కి బ్లడ్ సప్లై తగ్గటం కానీ, అట్లా గుండె పంపింగ్ తగ్గిపోవటం కానీ, గుండెలో వచ్చే కరెంట్ సిగ్నల్స్ కానీ, గుండె రిథమ్ కానీ, ఇట్లాంటి వాటన్నిటిలో ఇబ్బందులు వస్తే గుండెకు ఇబ్బంది కదా, ఇలాంటివన్నీ గుండెకి ఇబ్బందులు కలిగించేవి. వీటన్నిటిలోనూ ఇరవై ఐదు పర్సెంట్ గుండె సంబంధమైన వ్యాధుల్లో ఇంప్రూవ్మెంట్ వచ్చింది, తగ్గటం అనేది జరిగింది. గుండె సంబంధమైన మరణాలు ఏడు అడుగులు నడవటం వల్ల నలభై ఏడు పర్సెంట్ గుండె సంబంధమైన మరణాలు తగ్గటానికి అవకాశం ఉందన్నారు వీళ్ళు. ఇక నాలుగవ సమస్య డయాబెటీస్ పద్నాలుగు పర్సెంట్ తగ్గిందట. ఇక ఐదవ సమస్య మతిమరుపు ముప్పై ఎనిమిది పర్సెంట్ మతిమరుపు తగ్గటం లక్ష అరవై వేల మందిలో గమనించారు. ఇక ఆరవ సమస్య కుంగుబాటు, మానసికంగా దిగజారిపోవటం, కుంగుబాటు, నిస్సత్తువ అట్లా ఉంటుంది కదా మైండ్కి, అలాంటి కుంగుబాటు అనే సంకేతాలు ఇరవై రెండు పర్సెంట్ మేర తగ్గుతున్నాయట. మెంటల్లీ వీక్ అయిపోతాం కదా, ఇక నా వల్ల కాదు నేనేం చేయలేనని నిస్సహాయ స్థితి, ఆ కుంగుబాటు అనేది ట్వంటీ టూ పర్సెంట్ మేర తగ్గిందని. కాబట్టి నడక అనేది ఆరోగ్యానికి ఎన్ని లాభాలు కలిగిస్తుంది, మరణ ముప్పుని ఎంత పర్సంటేజ్ తగ్గించుకోవడానికి అవకాశం ఉందో తెలిసింది కదా. అంటే కదలకుండా కూర్చోవటం అనేది సిగరెట్ స్మోకింగ్ కంటే, ఆల్కహాల్ డ్రింకింగ్ కంటే కూడా ప్రమాదకరమని మధ్య వైద్యులు ఎక్కువగా చెప్తూ ఉన్నారు. కాబట్టి రోజు సాయంకాలం పూట డిన్నర్ తిన్న తర్వాత అవకాశం ఉంటే ఒక గంట సేపన్నా కనీసం ఏడెనిమిది వేల అడుగులు నడిచే ప్రయత్నం చేయండి. లేదు నాకు ఉదయమే కుదురుతుంది, సాయంకాలం వచ్చేసరికి లేట్ అవుతుంది అనుకుంటే మార్నింగ్ ఒక గంట ముందైనా వ్యాయామం కోసం, నడక కోసం లేవండి. చక్కటి వాతావరణంలో మాట్లాడకుండా గాలిని ముక్కు ద్వారా ఎక్కువ తీసుకుంటూ రెక్కల బాగా కదుపుతూ అట్లా మంచి వాకింగ్ చేయండి. ప్రాణవాయువు వెళితే మానసిక వికాసం బాగుంటుంది. అందుకని మాట్లాడుతూ ఉంటే గాలి ఎక్కువ వెళ్ళదు సరిగా. శ్వాసల మీద ధ్యాస పెట్టి ఎక్కువగా శ్వాసలు తీసుకుంటూ రెక్కలు కదుపుతూ నడిస్తే బెనిఫిట్ ఇంకా ఎక్కువ వస్తుంది. అరగంట ముప్పావు గంట నడిచినా గంట మామూలుగా నడిచిన దాని ఫలితం ఇట్లా పొందవచ్చు. అందుకని సాధ్యమైనంత వరకు ఆఫీసు నుంచి అవకాశం ఉంటే నడిచి ఇంటికి వెళ్ళటం, దగ్గర దగ్గర ఇంటి నుంచి కొన్ని ప్రదేశాలకు వెళ్ళి మనం ఏదైనా షాపింగ్కి కొనుక్కోవడానికి అటు ఇటు తిరగటానికి వెళ్ళినప్పుడు నడకనే ఉపయోగించటం, ఇలా ఎక్కువగా సాధ్యం. ఆఫీసుల నుంచి ఇంటికి వచ్చేటప్పుడు మెట్లు దిగటము, లిఫ్ట్ వాడకుండా కనీసం మెట్లు దిగుతున్న ఐదారు అంతస్తులు పది అంతస్తులైనా దిగండి రోజుకు ఒకటి రెండు సార్లు. అపార్ట్మెంట్లో ఉంటారు, సాధ్యమైనప్పుడు లిఫ్ట్ వాడొద్దు అసలు.
మెట్లు దిగండి. ఇలా ఏదో ఒక రూపంలో ఏడు వేల అడుగులు రోజు అయ్యేటట్టు శ్రద్ధ పెట్టుకుంటే ఇన్ని లాభాలు ఉంటాయి. కాబట్టి అన్నిటికంటే అతి సులభమైన నడక వ్యాయామాన్ని పెద్ద వయసు వారు తప్పనిసరిగా జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే లక్ష అరవై వేల మంది చేసిన పదకొండేళ్ల పాటు పరిశోధన ఇంత చక్కటి ఫలితాలు ఇస్తుందని రుజువైంది. కాబట్టి ఇంతమంది జీవితాల్లో అన్ని మార్పులు వచ్చాయని ప్రాక్టికల్గా సైంటిస్టులు అందించారు. కాబట్టి మనం కూడా మన జీవనశైలిని మార్చుకుంటూ వ్యాయామం దినచర్యలో ఒక భాగం చేసుకుంటే మంచిది, నడక ఒక భాగం అయితే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.